Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము సింపుల్గా నాటి కోడి సాంబార్ని ప్రిపేర్ చేయబోతున్నాం. సో ఇలా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు డిఫరెంట్ టేస్ట్ అనేది అనిపిస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ఇలా నాటి కోడి సాంబార్ని ప్రిపేర్ చేయండి. సో ఫస్ట్ అయితే మనము మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మసాలా ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకునేసేయండి. ఇందులోకి వెల్లుల్లి, అల్లం, ఆనియన్, కొబ్బరి ఇవంతా వేసుకునేసి మనము లైట్గా వేయించుకోవాలి ఫస్ట్. సో ఇలా ఆయిల్లో వేయించుకుంటే మనకి మసాలా అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఫస్ట్ అల్లం, వెల్లుల్లి, ఆనియన్ వేసి కొద్దిసేపు వేయించిన తర్వాత ఇందులోకి కొబ్బరిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకునేసి వేసుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా ఒక సిక్స్ దాకా వేసుకునేసేయండి. పచ్చిమిర్చి అనేది కొంచెం చిన్నగా తీసుకోండి, మళ్ళీ మనము కారం పౌడర్ని యాడ్ చేస్తాం కాబట్టి సో మీరు చేసే క్వాంటిటీ బట్టి తీసుకోండి, ఓకేనా. సో ఇలా అంతా బాగా ఒకసారి వేయించుకునేసిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టమోటో కూడా సన్నసన్నగా ఇలా కట్ చేసుకునేసి వేసుకోవాలి. టమోటోని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకునేసి సో కొంచెం టమోటో సాఫ్ట్గా అయ్యేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫస్ట్ మనము ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మసాలా వచ్చేసి సో కొత్తిమీర, చెక్క లవంగి ఒక టూ టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, ధనియా పౌడర్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్. వీటిని గ్రైండ్ చేసుకునేసి మీరు మిక్సీకి వేసుకునేసి పక్కకు పెట్టుకునేసేయండి మసాలాని. ఇంకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకునేసిన తర్వాత ఇందులోకి మనము చికెన్ని యాడ్ చేయాలి. సో నాటికోడి చికెన్ని వేసేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేయాలి ఆయిల్లోనే ఈ చికెన్ని. ఇలా ఆయిల్లోనే చికెన్ని బాగా ఫ్రై చేయడం వల్ల మనకి కొంచెం స్మెల్ అనేది ఉంటుంది కదా, సో చికెన్లో ఆ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అనేది వేయించుకోవాలి మనము ఆయిల్లోనే. కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి ఇలా మిక్స్ చేయడం వల్ల సో కలర్ అనేది కొంచెం డిఫరెంట్ వస్తుంది. ఇలా పసుపు మనము ఆయిల్లోనే వేసి ఫ్రై చేయడం వల్ల ఇలా బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనము ఆయిల్లో ఫస్ట్ చికెన్ని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మసాలాని యాడ్ చేసేసేయాలి. సో మసాలాని యాడ్ చేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసి ఇందులోకి ఫైనల్గా మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఒకసారి అంతా మిక్స్ చేసిన తర్వాత వాటర్ మీకు ఎంత కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా సాల్ట్ కూడా వేసేసేయండి. సాల్ట్ని వేసేసిన తర్వాత మరొకసారి అంతా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ విజిల్ దాకా మనము పెట్టుకోవాలి. ఒక ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే మనకి చికెన్ అనేది బాగా ఉడికిపోతుంది.
సో ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి పెట్టేసేయండి. చూసారు కదా, ఒక ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకుందాం. చూడండి మనకి ఎంత బాగా సాంబార్ అనేది ప్రిపేర్ అయిపోయిందో. సో కలర్ కూడా మంచిగా వచ్చింది కదా. సో డిఫరెంట్ టేస్ట్ కూడా అనిపిస్తుంది మీకు. ఒకసారి తప్పకుండా మీరు ఇలా అయితే సాంబార్ని ప్రిపేర్ చేయండి. సో ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా సో మనము సర్వ్ చేసుకునేద్దాం ఒక బౌల్లోకి. సో ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ అయితే చూసారు కదా. ఇలా సింపుల్గా మనము నాటికోడి చికెన్ సాంబార్ని ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ. సో నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం గైస్. Bye bye.